హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ultimate ruchulu వీక్షకులందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు. Sri Rama Navami రోజు రాములు వారికి నివేదించే ప్రసాదం పానకం, అలాగే chalimidi, vadapappu. ముందుగా శ్రీరామచంద్రునికి పూలతో మాలను అలంకరించి రాములు వారి ప్రసాదం తయారు చేసుకుందాం. ముందుగా vadapappu చేయడానికి ఒక గిన్నెలో పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. తర్వాత నీళ్ళన్నీ స్ట్రైన్ చేసి తీసుకుంటే vadapappu ప్రసాదం తయారవుతుంది. పానకం చేయడానికి ఒక గిన్నెలో రెండు వందల ఎంఎల్ చల్లటి నీరు తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఈ విధంగా బెల్లం కరిగించుకున్నాక రెండు మూడు తులసి ఆకులు వేస్తే శ్రీరామచంద్రునికి ప్రీతికరమైన పానకం తయారవుతుంది. తరువాత ప్రసాదం chalimidi తయారు చేయడానికి అరకప్పు వరిపిండి తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం, కొద్దిగా యాలకుల పొడి, వన్ టీ స్పూన్ పచ్చి కొబ్బరి వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండంతా ముద్దగా కలుపుకుంటే chalimidi తయారవుతుందండి. ఇప్పుడు vadapappu మీద చిన్న బెల్లం ముక్కను ఉంచాలి. మనం తయారు చేసుకున్న ఈ ప్రసాదాలన్నింటినీ Sri Rama Navami రోజు శ్రీ సీతా సమేత రామచంద్రునికి నైవేద్యంగా పెట్టి శ్రీరాముల వారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి సరికొత్త వీడియోస్ చూడడానికి ఈ వీడియోని లైక్ చేసి మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.